VS99 న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక 8 మెడికల్ కాలేజీలు, 16 నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేశాం. 400 మెడికల్ సీట్లు సాధించాం. ప్రతి నియోజకవర్గంలో ఒక నర్సింగ్ కాలేజీ ఉండాలని ముఖ్యమంత్రి ఆలోచన. పరిగి ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఏరియా ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేస్తున్నాం. ప్రాంతీయ ప్రీతి ఉన్న నాయకుడు ఉన్నప్పుడే ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని కొనియాడిన మంత్రి. జిల్లా ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఎంఆర్ఐ సెంటర్ ఏర్పాటు చేస్తాం. ప్రతి జిల్లాకు ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనం అందించేలా కృషి చేస్తున్నాం. రాష్ట్రంలో 4 క్యాన్సర్ హీలింగ్ రీజనల్ సెంటర్లు ఏర్పాటు, హైవేలపై ట్రామా కేర్ సెంటర్ల ఏర్పాటు కోసం ప్రభుత్వం కృషి చేస్తోంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో స్టాఫ్ తక్కువగా ఉన్నది వాస్తవం, అధిగమించేందుకే కృషి చేస్తున్నాం. కులగణన అనేది ముఖ్యమైన అంశం. అన్ని వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కులగణన చేసింది. సమాజంలో సామాజిక న్యాయం ఉండాలనే ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ ఆమోదం తెలిపాం. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య రంగం అభివృద్ధి చెందాలనే దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారు.
Sir sir.
మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు మన కొండ విశ్వేశ్వర సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన
దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవలసిందిగా, మనకు బయట నుంచి వచ్చిన నాయకులకు గౌరవం ఇవ్వాలి. దయచేసి బయట నుంచి శంకుస్థాపన చేసినందుకు, విచ్చేసినందుకు వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల మన గౌరవ సభాపతి గారు, స్పీకర్ గారు ఏ కార్యక్రమం చూసినా మన జిల్లా లోపల అభివృద్ధి చేయాలని మీరు చూస్తున్నారు. ఏ విధంగా మేమంతా కూడా కలిసి మన జిల్లా అభివృద్ధి గురించి ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి నాయకులమంతా కూడా కలిసి ఇటు మన
ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ప్రత్యేకంగా నర్సింగ్ కాలేజీలు ఎందుకు అంటే మధ్యతరగతి మా రామ్మోహన్ ఆఫీస్కి వచ్చినా, ఇంటికి వచ్చినా, కాన్స్టిట్యున్సీకి వచ్చినా ఏదో ఒకటి మీ కాన్స్టిట్యున్సీకి అడుగుతూనే ఉంటాడు. ఇంటికి అడుగుతాడు, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్పి. అంటే ఓ నాయకుడు ఆ రకంగా ఉండాలి, తన ప్రాంతీయ ప్రీతి ఉండాలి, ప్రాంతం అభివృద్ధి చెందాలని కాంక్ష ఉండాలి, ఓ దూరదృష్టి ఉండాలి, సమాజం ఇంక్లూజివ్గా ఎదగాలని ఒక ఆలోచన ఉండాలి. అన్ని చాలా సేవా దృక్పథము, ఒక కమిట్మెంటు, ఓ దూరదృష్టి, ఒక విజను, అన్ని శాఖలలో కొద్దిగా కాంప్లికేటెడ్ శాఖ కూడా హెల్త్ శాఖ. నువ్వు ఎంత చదివినా తీరదు, ఎంత అర్థం చేసుకున్నా మళ్ళీ ఆడ కూర్చున్న వాడికి వస్తుంది. అది రోజు దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ 8 కొత్త మెడికల్ కాలేజీలు, 400 అదనపు సీట్లు, 16 నర్సింగ్ కాలేజీలు, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ ఏర్పాటు చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదట 16 నర్సింగ్ కాలేజీలు, దానికి తోడు 8 మెడికల్ కాలేజీలు, 400 సీట్లు, దానికి తోడు ఈరోజు పరిగిలో 30 పడకల సిఎస్సిని 100 పడకలకు మార్చడము, అప్గ్రేడ్ చేయడము, అంటే ఒక ఏరియా హాస్పిటల్ స్థాయికి రావడము. ఆ సామాన్య కుటుంబము ఎన్ని నిమిషాలలో సబ్ సెంటర్కే కానీ, పిఎస్సికే కానీ, సిఎస్సికే కానీ, ఏరియా హాస్పిటల్కే కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కే కానీ ఎన్ని నిమిషాలలో చేరాలి అనేది ఒక ఆలోచన. ఇప్పుడు మీ ప్రాంతంలో తాండూరు ఉంది, పరిగి ఉన్నది, వికారాబాద్ ఉన్నది. మీకు ఎంఆర్ఐ ఉందా? వాళ్ళని అడిగిరా? చూసినా? సబ్ సెంటర్లు అడుగుతున్నారు, అప్గ్రేడేషన్ అడుగుతున్నారు, బిల్డింగ్లు అడుగుతున్నారు, అన్ని అడుగుతున్నారు. కానీ మళ్ళీ ఎంఆర్ఐ గురించి సామాన్యుడు ఎక్కడ పోవాలి? పట్నం పోవాలి. సామాన్యుడు పట్నం పోకూడదు అంటే వికార్ జిల్లా హెడ్ క్వార్టర్స్, మా స్పీకర్ గారి హెడ్ క్వార్టర్స్లో ఒక ఎంఆర్ఐ కావాలి. స్పీకర్ గారు నన్ను అడిగిర్రు, మళ్ళీ గుర్తు చేసుకున్నారు కనుక నేను ఎంఆర్ఐ కూడా వికారాబాద్కి ఇవ్వాలి, ఖచ్చితంగా ఎంఆర్ఐ వికారాబాద్కి ఇస్తాను. ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబాన్ని స్క్రీనింగ్ చేయాలి. స్క్రీనింగ్ చేయాలంటే ప్రతి జిల్లాకు ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ మొబైల్ వెహికల్ ఉండాలి. క్యాన్సరే కానీ, హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ డయాలసిస్ సెంటర్ అవసరం అవుతుంది. ఉన్నా ఇంకా బెడ్ల సంఖ్య పెంచాలి. ఆ లెవెల్కు మన ఆరోగ్య పరిస్థితి పోతుంది. ప్రభుత్వం ఇవన్నీ ఆలోచన చేసి డయాలసిస్ సెంటర్స్ పెంచాలి, క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్ తీసుకురావాలి. రాష్ట్రంలో 4 క్యాన్సర్ రీజనల్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలి. North, south, east, west, Nizamabad, ఆదిలాబాదే కానీ, వరంగలే కానీ, మహబూబ్ నగరే కానీ, హైదరాబాద్ ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉన్నది. ఈ రకంగా ఇంకా 4 సెంటర్లను ఏర్పాటు చేయాలి. దానికి తోడు హైవేల విస్తరణ జరుగుతున్నది ఘోరంగా. ఈరోజు మొన్ననే ముఖ్యమంత్రి గారు 213 కొత్తగా అంబులెన్స్లని ప్రారంభించింది.
ఇంకా ఒక 70 నుంచి 90 అంబులెన్సులు అవసరం. అంబులెన్స్ పైన ఎక్కడైతే ప్రమాదాలు ఎక్కడ జరుగుతున్నాయో ఆ బ్లాక్ స్పాట్ని మనము గుర్తించాలి. నేషనల్ హైవేస్ అథారిటీ కానీ, పోలీస్ డిపార్ట్మెంటే కానీ, ఆర్ఎన్బిఏ కానీ, కలెక్టరే కానీ కూర్చొని ఫలానా జాగాలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, ఆ ప్రాంతంలో మనం అంబులెన్స్ని ఏర్పాటు చేయాలి, దానికి అనుగుణంగా ఒక ట్రామా సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలనే నిర్ణయము ప్రభుత్వం తీసుకుంది. ట్రామా సెంటర్ అంటే కనీసము 5.5 కోట్ల రూపాయలు అవుతుంది. దాంట్లో సిటీ మిషన్ కూడా ఉంటుంది. ఇవన్నిటితో కూడి ఒక యావత్ రాష్ట్రంలో మొదటి ఫేజ్లో ఒక 84 నుంచి 100 ట్రామా సెంటర్లను ఏర్పాటు చేయాలి. ఆ దిశగా రూపకల్పన చేస్తున్నాం. మనవాడు పేదవాడు ఆ హాస్పిటల్ ఓన్ చేసుకోవాలి. నా హాస్పిటల్ కూడా కార్పొరేట్ హాస్పిటల్గా ఇక్కడ తగ్గిలేదు. డాక్టర్లే కానీ, నర్సులే కానీ, టెక్నీషియన్ కానీ, ఎక్విప్మెంటే కానీ, హాస్పిటల్ యొక్క అందమే కానీ, ఆ వాతావరణమే కానీ, ఆ అంబియన్సే కానీ ఆ కుటుంబానికి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వాలి. అలాంటి కంఫర్ట్స్ ఇవ్వాలి. ఒక 100 కానీ స్టాఫ్ కష్టం ఉన్నది, ప్రొఫెసర్ల కష్టం ఉన్నది, ఇది యథార్థము, వాస్తవము. కానీ ప్రమోషన్స్ ఇచ్చి ఎక్కడెక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో, ఎక్కడ జీజీహెచ్లు ఉన్నాయో అక్కడ ఆ పోస్టులు ఫిలప్ చేసే దిశగా ప్రయత్నము. మొన్ననే మీ అందరూ చూసారు, సుమారు 6,000 పైచిల్కు నర్సింగ్ ఆఫీసర్లను అపాయింట్ చేసింది ప్రభుత్వం. కులగణన, రెండోది వర్గీకరణ. కులగణన అవసరమా అని చాలామంది అడిగారు. ఖచ్చితంగా కులగణన అవసరం. ఆనాడు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి కుటుంబం ఏ స్థాయిలో ఉంది, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా, ఆ సమాచారం ప్రభుత్వానికి ఉండాలి. ఆ సమాచారం ఆధారంగానే రేపు పొద్దున లేదా పాలసీలు తీసుకుంటాము, నిర్ణయాలు తీసుకుంటాము, ఏ రకంగా ఆ కుటుంబానికి బాసటగా ఉండాలని చెప్పేసి. ఈరోజు 75 అంశాలతో కూడిన సమాచారాన్ని సేకరించింది ప్రభుత్వం. రేపు రాబోయే కాలంలో నిర్ణయాలు అనేటి ఏ కులానికి, ఏ వర్గానికి ఏ రకంగా నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి లాభదాయకంగా ఉంటుందో దానికి ఈ సమాచారం తోడ్పడుతుంది. అదే రకంగా వర్గీకరణ ఇది కులాల పంచాయతీ కాదు. ఆ కులాల పంచాయతీలో మనం బయటికి రావాలి. వర్గీకరణ అనేది కులాల పంచాయతీ కాదు, ఇది బాబా.